తెనాలిలోని మారిస్పేటలో గల నల్లమొత్తు చెంచు రామనాయుడు మున్సిపల్ ఉన్నత పాఠశాలలో జ్ఞానజ్యోతి నూట ఇరవై రోజుల సర్టిఫికెట్ కోర్స్ ట్రైనింగ్ ప్రోగ్రాంను ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి కోఆర్డినేటర్స్ గా ఉన్న మండల విద్యాశాఖ అధికారులు డాక్టర్ ఎం లక్ష్మీనారాయణ, వి జయంతి బాబు పర్యవేక్షించారు.
మూడు నుంచి ఎనిమిది సంవత్సరాల వయసు గల పిల్లల ప్రాథమిక అభ్యాసంను మెరుగుపరచడానికి రాష్ట్ర మహిళా శిశు సంక్షేమ శాఖ మరియు సమగ్ర శిక్ష సంయుక్త ఆధ్వర్యంలో జ్ఞానజ్యోతి నూట ఇరవై రోజుల సర్టిఫికేట్ కోర్సు ట్రైనింగ్ ప్రోగ్రాముని పట్టణంలోని ఎన్సీఆర్ఎం అలాగే కొత్తపేటలోని రావి సాంబయ్య మున్సిపల్ ఉన్నత పాఠశాలలో ట్రైనింగ్ కార్యక్రమాన్ని ప్రారంభించారు. మొదటి రోజు శిక్షణా కార్యక్రమాన్ని ప్రారంభిస్తూ ఎంఈఓ వి జయంతిబాబు మాట్లాడుతూ ప్లేవే లెర్నింగ్ విధానాన్ని అమలు చేస్తున్న అంగన్వాడీ కార్యకర్తలు సపోర్టింగ్ ఆంధ్రాస్ లెర్నింగ్ ట్రాన్స్ఫర్మేషన్ ఎఫ్ఎల్ఎన్తో పాటుగా జ్ఞానజ్యోతి సర్టిఫికేట్ కోర్సు శిక్షణ కార్యక్రమంలో మరింత మెరుగైన బోధన విధానాన్ని అవగాహన కల్పించడం జరుగుతుందని చెప్పారు. మొదటి రోజు ట్రైనింగ్ ప్రోగ్రాంలో సమగ్ర శిక్ష సంయుక్త ప్రాజెక్టు కోఆర్డినేటర్ విజయలక్ష్మి సందర్శించి ట్రైనింగ్ పొందుతున్న అంగన్వాడీ కార్యకర్తలకు పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ అంగన్వాడీ కార్యకర్తలు, ప్రిపరేటరీ క్లాస్ టీచర్స్ మరియు ప్రారంభ గ్రేడ్ టీచర్లు బోధన సామర్థ్యాలు పెంపొందించుకోవాలని అన్ని మోడల్ అంగన్వాడీ కేంద్రాలు మరియు ప్రాథమిక పాఠశాలలు అభివృద్ధి చేయడం జరుగుతుందని చెప్పారు. తల్లి తర్వాత అంగన్వాడీ కార్యకర్తలే తల్లిలా లాలిస్తూ పాఠాలు చెప్పడం జరుగుతుందని, ప్రతి ఒక్క అంగన్వాడీ కార్యకర్త ఇక్కడ ట్రైనింగ్లో తెలుసుకున్న విషయాలు ఇంప్లిమెంట్ చేసి బాలల యొక్క బంగారు భవిష్యత్తును తీర్చిదిద్దాలని ఆకాంక్షించారు. సిడిపిఓ డాక్టర్ ఎం సునీత మాట్లాడుతూ ప్రీ ప్రైమరీ ఒకటి రెండు తరగతుల విద్యార్థులకు బోధన ఏ విధంగా ఉండాలో విద్యాజ్యోతి ట్రైనింగ్లో మరింతగా తెలుసుకునే అవకాశం ఉంటుందని అన్నారు. అదేవిధంగా ట్రైనింగ్ ప్రోగ్రాంలో Shri Ramachandra machine Heartfulness institute నుంచి ఏ శ్రీరామకృష్ణమూర్తి ధ్యానం గురించి ప్రత్యేకమైన సెషన్లో వివరించారు. జ్ఞానజ్యోతి మూడు రోజుల ట్రైనింగ్ ప్రోగ్రాం డిఆర్పీలుగా కె సౌజన్యశ్రీ, రామరాజు వ్యవహరించగా సిఆర్ఎంటీలు C H Sridevi, Deepanjali, Srinivas, G R K Sastry, G Kameswari మరియు అంగన్వాడీ కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర విద్యా సంచాలకుల వారి ఆదేశాల ప్రకారం అంగన్వాడీ వర్కర్స్కి జ్ఞానజ్యోతి ప్రోగ్రాంలో వన్ ట్వంటీ డేస్ ట్రైనింగ్ ప్రోగ్రాంలో భాగంగా మొదటి మూడు రోజుల శిక్షణా కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి అర్బన్లో ఉన్నటువంటి అంగన్వాడీ కార్యకర్తలు, అంగన్వాడీ టీచర్సు హాజరవడం జరిగింది. ఈ ప్రోగ్రాంలో ప్రధానంగా సాల్ట్, అదేవిధంగా ఎఫ్ఎన్ఎల్, ఎఫ్ఎల్ఎన్ వీటి గురించి వివరించడం జరుగుతుంది. ఈ టీచర్స్ ఇక్కడ నేర్చుకున్న దాన్ని తమ పాఠశాలలో ప్రీ ప్రైమరీ విద్యార్థులతో పాటు ఒకటి రెండో తరగతుల విద్యార్థులకు బోధించడానికి అనుగుణంగా ఇక్కడ శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. వారికి ఏ విధంగా పాఠాలు బోధించాలి, ఏ విధంగా బోధిస్తే the best result సాధించగలం అనే దాని గురించి మెళకువలు నేర్పడం ఈ మూడు రోజుల్లో జరుగుతుంది. ఈ కార్యక్రమంలో మన సిడిపిఓ గారు, అదేవిధంగా మాస్టరు, సూపర్వైజర్ గారు డిఆర్పీలుగా వ్యవహరిస్తున్నారు.
ఇది నూట ఇరవై రోజుల శిక్షణా కార్యక్రమం అనేది అంగన్వాడీ కార్యకర్తలు జరుగుతుంది, జ్ఞానజ్యోతి అని చెప్పి. దీనికి ఏంటంటే tenali ప్రాజెక్టు పరిధిలో ఉన్నటువంటి ఇక్కడ మున్సిపాలిటీలో ఉన్న అంగన్వాడీ కార్యకర్తలకు మన మారిస్పేటలో ఉన్నటువంటి స్కూల్లో ట్రైనింగ్ అనేది ఫస్ట్ సైకిల్లో మూడు రోజులు జరుగుతుంది, పద్దెనిమిదో తేదీ నుంచి ఇరవయో తేదీ వరకు. దానిలో భాగంగా ఈరోజు ఇక్కడ అందరూ కూడా శిక్షణకు రావటం జరిగింది. దీంట్లో ముఖ్య దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే అంగన్వాడీ కేంద్రంకి వచ్చేటువంటి నర్సరీ పిల్లలు, అలానే pre primary, pre primary two ఈ పిల్లలతో పాటుగా ఒకటో తరగతి, రెండో తరగతి పిల్లల్లో కూడాను అభివృద్ధి అనేది ఇంకా చేయాలి అని చెప్పి ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశము. అంటే ఇప్పుడు చాలా స్కూలు.